నమస్తే అండి, నా పేరు మాధవి, మాది శ్రీకాళహస్తి, తిరుపతి డిస్టిక్కు. మా ఎమ్మెల్యే గారు బి మధుసూదన్ రెడ్డి గారు. నేను ఈ వీడియో చేయటానికి ముఖ్య కారణం ఇద్దరే ఇద్దరండి, నారా లోకేష్, సుధీర్ రెడ్డి. నేను సుధీర్ రెడ్డిని ఒకటే మాట అడగాలనుకుంటున్నాను. అన్నా సుధీర్ రెడ్డి అన్న, బాగున్నారా? మీరు బాగుంటారు నాకు తెలుసు. ఎందుకంటే మీరు మంచి పని చేసినా చెయ్యకపోయినా మంచి పనులు చేసే వాళ్ళ మీద బురద చల్లటం, తప్పుడు ప్రచారం చేయటమే కదన్నా మీ పని. నారా లోకేష్ తప్పుడు ప్రచారం చేయటమే కాక ఈ మధ్య చిన్న పిల్లల్ని కూడా వదలటం లేదన్నా. చిన్న పిల్లల దగ్గర కూడా సోషల్ మీడియాలో వైరల్ చేపిస్తూ ఉన్నాడు. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ ఉంటాయి అన్న ఆ బాబుకి. ఆ బాబుకి జగనన్న గురించి ఏం తెలుసన్న? ఆ బాబు చెప్తా ఉన్నాడు, జగనన్న బ్యాగులు ఇస్తా ఉన్నాడు, పాత బట్టలు పెట్టి కుట్టి అవి బ్యాగులు తయారు చేసి ఇస్తూ ఉన్నాడు, షూస్ ఎప్పుడో పాత పడిపోయినవి ఇస్తూ ఉన్నాడు, ఇళ్ళ మీద కుక్క బొమ్మలు అంటిస్తూ ఉన్నారు. వాళ్ళు ఆ కుక్క బొమ్మలు ఏందంటే ఇచ్చేది, మన ఇళ్ళ మీద వాళ్ళు ఎవరు బొమ్మలు ఏందంటే ఇచ్చేది, మన బొమ్మలు అంటించుకోలేమా? ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే ఫ్యాన్కి ఉరేసుకొని చావాలంటన్నా. ఇవన్నీ ఆ బాబుకి ఎలా తెలుసన్నా? ఎంత వయసు వచ్చేసి పార్టీకి ఎవరు గొప్పగా చేస్తూ ఉన్నారు పనులు, ఎవరిని ఎన్నుకుంటే మనం బాగుపడతామనే వాళ్ళకే లేదన్న ఈ నాలెడ్జ్. అలాంటిది ఒక పసిబాబు ఈ విధంగా మాట్లాడుతున్నాడంటే సోషల్ మీడియాలో నారా లోకేష్ ఎంత హీన స్థితికి దిగజారిపోయారో మీరే ఆలోచించండి ఒకసారి. ఇంకో విషయం ఏమిటంటే, అమ్మ అనాథ శరణాలయంకి మీరు 10 మూటల బియ్యం పంపిస్తేనే మీరు వాళ్ళకు గొప్ప వాళ్ళు అయ్యారు. అలాంటిది కరోనా టైంలో మా ఎమ్మెల్యే గారు బి మధుసూదన్ రెడ్డి గారు అంత కరోనా టైంలో ఒకరికొకరు మాట్లాడుకోకుండా బయటికి రాకుండా ఉన్న టైంలో నిత్యావసర సరుకులు కానివ్వండి, వైద్యపరంగా కానివ్వండి, ప్రజలకి ఇట్లా ఎన్నో ఆరోగ్యకరమైన విషయాల్లో తాను ప్రాణాల సైతం లెక్క చేయకుండా కాపాడుకుంటూ వచ్చారు. మరి అసంటప్పుడు ఆయన్ని ఏమనాలి మేము? దేవుడా? దేవుడి కంటే ఎక్కువ మాకు.
ఇంకో విషయం ఏమిటంటే, వాడి పేరు నానియో ఏదో అంట. వాడు రోడ్డు మీద నుంచొని కార్లు బస్సులు వెళ్ళే కాడ గుంటల్లో వాటర్ చూపిస్తా, ఇవి నదులు కాదు, చెరువులు కాదు, రోడ్లు, జగనన్న పాలన ఎలా ఉంది, ఈ విధంగా వేస్తే ఇది కాదు అని చెప్పేసి వాడు నోటికొచ్చినట్టు ఎంత పడితే అంత మాట వాగేసేసి తుపుక్కుమని ఉమ్మేస్తా ఉన్నాడండి. వాడు ఎంతలా కొవ్వు అనుకోవాలి వాడికి. వాడు నారా లోకేష్ పక్కన నుంచొని ఎన్నో ఫోటోలు దిగున్నాడు, నాకు తెలుసు. ఇవన్నీ వాళ్ళే చేపిస్తూ ఉన్నారు. కాబట్టి మా బియ్యపు మధుసూదన్, మా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎన్ని అపోహాలు పుట్టించినా, బురద జల్లినా, ఎన్ని చెప్పినా చూసే జనానికి తెలుసు, చేర్చుకునే వాళ్ళకి తెలుసు. ఇంకో మాట ఏంటంటే, ఆకాశం మీద ఉమ్ము వస్తే అది వచ్చి మన మొహం మీద పడిద్ది. అది గుర్తించుకోవాలి సుధీర్ రెడ్డి, లోకేష్ అన్న. అది గుర్తించుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే మంచిది. మీరు ఎన్నికల్లో గెలవటానికి ఇంత చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా ఎంత హీన స్థితిలో దిగజారిపోవటానికి, మరి ఇంత హీన స్థితికి దిగజారిపోనక్కర్లేదు. మీరు మంచి పనులు చెయ్యండి. మా జగనన్న చేసినట్టు, మా ఎమ్మెల్యే బి మధుసూదన్ రెడ్డి గారు చేసినట్టు గెలవండి, జనాల్లో పేరు తెచ్చుకొని. అంతేగాని చిన్న పిల్లల కాడి నుంచి ఆఖరి కడుక్కు తినేవాడు దాకా ఎంతో కొంత వాళ్ళకి లంచం ఇచ్చో ఇచ్చేసో ఈ విధంగా ప్రచారం సోషల్ మీడియాలో చేయించుకోని అవసరం లేదన్నా. ఇప్పటికన్నా ఎలా చెయ్యాలా, ఏంది, ఎవరికి ఎవరు మంచి చేస్తున్నారని తెలుసుకొని ఓట్లేయండి అమ్మా. నేను అందరికీ అదే చెప్పేది. జగనన్న మీకు ఏం చేశారు, చంద్రబాబు ఏం చేశారు మీకే తెలుసు. ఎవరు వస్తే ఎవరు బాగుపడతారనేది. కాబట్టి ఎవరు మంచి ఎవరు వచ్చారో తెలుసుకొని ఈసారి.